నెల్లూరు బారాషహీద్ దర్గా నందు రొట్టెల పండుగకు విచ్చేసిన భక్తులకు డాక్టర్ పల్లం రెడ్డి యశోధర గారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నెల్లూరు అడిషనల్ ఎస్పీ విచ్చేయడం జరిగింది. అనంతరం డాక్టర్ పల్లం రెడ్డి యశోధర మేడం మీడియాతో మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుంచి రొట్టెల పండుగ విచ్చేసే భక్తులకు ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని, అలాగే ఈ సంవత్సరం కూడా విచ్చేసిన భక్తులకు అన్ని విధాల మందులు ఉచితంగా అందజేస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు అడిషనల్ ఎస్పీ గారు రావడం మాకెంతో ఆనందంగా ఉందని మీడియా ద్వారా కొనియాడారు.
లో మేము దాదాపుగా 2 డెకేడ్స్ నుంచి ఫ్రీ మెడికల్ క్యాంప్ చేస్తున్నాము. సో ఇప్పుడే మన అడిషనల్ ఎస్పీ గారు కూడా వచ్చి స్టాల్ విజిట్ చేసిపోయారు. సో ఇక్కడ మేము round the clock doctors, nursing staff, ఆయా క్యాడర్ ఎవ్రీబడి ఉంటారు. సో ఇయర్ నుంచి కొత్తగా రేపటి నుంచి ఫ్రీ ఫుడ్ కూడా పెడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళు ఎదురుగా ఫ్రీ ఫుడ్ పెడుతున్నారు కానీ సో బిర్యానీ వాళ్ళు ప్లేట్లో పెట్టి పెద్ద క్యూ పెట్టి ప్లేట్లో కొంచెం కొంచెం సర్వ్ చేసి ఒకళ్ళకి ఫినిష్ అయ్యి రెండో వాళ్ళు వచ్చేసరికి ఒక 10 మినిట్స్ పడుతుంది. సో అట్లా వాళ్ళు పాపం 5-6 అవర్స్కి ఒక 200 మెంబర్స్కి కూడా పెట్టలేకున్నారు. సో మేము పెరుగన్నము ప్యాకెట్ తెచ్చేసి 200 మెంబర్స్ మేము 20 మినిట్స్లోనూ 10 మినిట్స్లోనూ ఇచ్చేయచ్చు. సో బెనిఫిట్ బాగుంటుందేమో అనిపించింది, అట్లా చేయాలని కూడా అనుకుంటున్నాం.
नियाज आलम बरकत के पैसे लेके जाओ, नियाज आलम बरकत के पैसे लेकर जाओ। आओ नियाज आलम बरकत के।